జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇవేంటంటే మన శ్రీరామనవమి కళ్యాణానికి, రామయ్య తండ్రి గారి కళ్యాణానికి తలంబ్రాలు బియ్యం అండి వలవడానికి అనమాట. గోటుతో ఒలిసే కార్యక్రమం అనమాట. ఇగోండి ధాన్యం, ఇవి ఒలిసినవి అనమాట. అలా ప్లేట్లో పోసుకుని ఒలిసి ఒలిసినవన్నీ ఒక ప్యాకెట్లోకి పోస్తూ ఉంటాను అనమాట. ఎవరైనా అంతేనండి. నేను ఇదైతే కార్యక్రమం అదృష్టం, చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకా వలవడం అంటే కొంచెం ఇబ్బంది, కానీ ఒకళ్ళు ఒక్కళ్ళు అయితే వలవలేమండి. ఒక నలుగురు ఐదుగురు కలిపి ఏ గుళ్ళోనో లేకపోతే ఒక చోట కూర్చుని రామనామం ఏదో ఒకటి చెప్పుకుంటా వలిస్తే తొందరగా అయిపోతాయి అన్నమాట. రేపు ఎప్పుడు మా జీలక్క వాళ్ళ ఇంటికో ఎక్కడికో పట్టుకెళ్ళాలండి. ఇంకా నేను మొదలు పెట్టలే, ఎందుకంటే ఈ మధ్యకాలంలో హాస్పిటల్ చుట్టూ తేలుతా ఉన్నా కదా, తొందర తొందరగా వలవాలని టైం దగ్గరికి వచ్చేస్తుంది. ఇవి ఏంటంటే చీరలు అనమాట అండి. ఇప్పుడు మన భద్రాచలం అంటే ఇవి ఎలాగంటే ఈ తలంబ్రాల బియ్యం ఒక రామయ్య తండ్రి గారికి ఎవరన్నా ఏదన్నా ఇవ్వగలిగిన వాళ్ళు, ఇచ్చిన వాళ్ళు అవన్నీ కలెక్ట్ చేసుకుని మన మధ్యాహ్న స్వామి గారు సన్నిధి ఉంది కదండి, అక్కడ గ్రూపుగా వచ్చి అక్కడ నుంచి పాదయాత్రగా బయలుదేరి భద్రాచలం వెళ్తారనమాట. ఆ భద్రాచలం వెళ్ళాక అక్కడ కార్యక్రమాలు చాలా బాగుంటాయండి. రామ అదే మనం పెళ్లి కొడుకుని ఎలా చేస్తామో అలా చేయడం, మళ్ళీ అలా పిలవడం అవన్నీ చాలా బాగుంటాయంట. ఇప్పుడు వరకు నేను వెళ్ళలేదు, బాబాయ్ గారు చెప్పారు. మన గ్రూపు మాకు శ్రీరామ సేవా సమితి గ్రూప్ ఉంది కదండి, ఆ బాబాయ్ గారు చెప్తారనమాట అన్నీ. ఇవి చీరలు ఏంటంటే ఇప్పుడు పాదయాత్రగా నడిచి వస్తారు కదా వాళ్ళకండి, వాళ్ళకి ఇవ్వడం కోసం అనమాట. మన నరసాపురం వాళ్ళకి ఇవ్వడానికి ఇక్కడ మన ఇంటికాడ ఉంచారనమాట. ఇదిగోండి నాకు ఇచ్చిన చీర అయితే ఇదనమాట. ఇవి తుళ్ళు, ఒక తుండు ఒక చీర అనమాట పాదయాత్రగా వెళ్ళే వాళ్ళకండి. ఆ కార్యక్రమం అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వరకు నేను వెళ్ళలేదు, కానీ మరి ఇప్పుడు వెళ్ళగలనో లేదో పాదయాత్ర అంటే చూడాలండి. ఆ రామయ్య తండ్రి గారు ఆ చిరువచనాలు ఎలా ఉన్నాయో తెలియదు కదా మనకి, కానీ ఇలా ఒలిసి పంపించడం నా శక్తి మేర ఏదో ఒకటి అదే దైవ కార్యక్రమానికి ఇవ్వాలి అనుకుంటున్నాను. క్రితం సంవత్సరం కూడా అలానే ఇచ్చానండి. ఇంకా అసలు ఇంత భక్తి శ్రద్ధలతో చేసే పండు బాబాయ్ గారు, రామారావు గారు అని ఉంటారండి, ఆ బాబాయ్ గారు అనమాట గ్రూపు పెట్టి ఎంత సేవ చేసేది చూపించా కదండి మీకు. ఇదివరకు వరి పొలం వెళ్ళడం, కోయడం, తర్వాత వడ్లు ప్యాకింగ్ చేయడం, అదే మధ్య దగ్గర అవన్నీ చూపించా కదా. ఇప్పుడు మళ్ళీ ఇలాగా ఒక్కొక్కళ్ళ ఒక్కొక్కసారి మూ ఒక ఈ తలంబ్రాల బియ్యం నిమిత్తం మూడు నాలుగు సార్లు వెళ్తారండి ఆ బాబాయ్ గారు. ఒక్క ఊరు పాపం చాలా శ్రమ పడుతున్నారు. ఆ రామయ్య తండ్రి గారి ఆశీస్సులు మాత్రం ఆ బాబాయ్ గారి మీద ఎప్పటికీ ఉండాలని, మనందరిపైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవి నరసాపురం పంపించడానికి అనమాట చీరలండి. జై శ్రీరామ్ అండి. ఇన్ను ఇలా అయిపోయిందా?
ఉండు ఉప్పేస్తా, ఇప్పుడే ఉప్పేస్తాను ఉండమ్మా. మధ్యలో మనోడు ఏ పని చేయనివాడు కదండి. ఇలా రామనామం చెప్పుకుంటా చేస్తే మంచిదంటండి. చీర అయితే బాగుందండి, బాగుంటాం కాదండి, మనకి ఆ చీర వచ్చింది కదా, అది అదృష్టంగానే నేను భావిస్తున్నాను. ఎందుకంటే నాకు ఇదివరకు పెద్ద తిరుపతికి వెళ్ళడానికి సేవా చీరలు అయితే ఉన్నాయి, కానీ మళ్ళీ బాబాగారు ఈ చీర కూడా ఇచ్చారనమాట. ఇవన్నీ నరసాపురం పంపించడానికండి. జై శ్రీరామ్ అండి. అందరూ రామనామం చెప్పుకుని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనాం తత్తుల్యం రామనామం వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనాం తత్తుల్యం రామనామం వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనాం తత్తుల్యం రామనామం వరాననే అనుకుంటే ఏదో ఒకటి మనకి రామజపం ఏదో ఒకటి చేసుకుంటా వలిస్తే తొందర తొందరగా అయిపోతాయండి, బాగుంటుంది. స అదే సంతోషంగా చేసే పని ఏదైనా బాగుంటుంది కదండి. శ్రీరామ జయ రామ సీతావల్లభ రఘురామ ఆర్యు సన్నుత శ్రీరామ అగణిత పూజిత జయ రామ అంటూ రామనామం చేసుకుంటూ వలిస్తే ఎంతో సంతోషంగా నేను ఈ కార్యక్రమం చాలా అదృష్టంగా కూడా భావిస్తున్నానండి. ఈ గ్రూపులో ఉండడం కానీ ఇది చాలా ఇష్టం అన్నమాట మాకు. మళ్ళీ మన స్వరమాధురి గ్రూప్ కూడా ఫ్యామిలీ ఉంది కదండి, ఆ గురుబాబాయ్ గారు కూడా అంత అంతా బాగుంటుంది. గురుబాబాయ్ గారే కాదండి, సత్యనారాయణ బాబాయ్ గారు అండి. ఇంకా ఇక ఫ్రెండ్స్ అయితే ఇక ఎంతమంది చెప్పలేమండి, మనం ఫోన్లో మాట్లాడాలి కానీ టైం సరిపోదు అనమాట. అంతమంది ఫ్రెండ్స్ అయిపోయాం మేము బాగా. చాలా బాగుంటుందండి. జై శ్రీరామ్ అండి.